నమస్కారం. ఈరోజు మనం నార్మల్గా ఐఎం injections అంటే నడుముకి వేసినప్పుడు కానీ భుజానికి వేసినప్పుడు కానీ చిన్నగా వాపు వస్తుంది కదా, అది టెంపరరీగానే ఉంటుంది 90%. కానీ కొన్ని కేసెస్లో ఏంటంటే అక్కడ వాపు రావడం, గడ్డలాగా అవ్వడము, చీము రావడం జరుగుతుంది. అట్లాంటప్పుడు ఏం చేయాలి అనేది చెప్తాను. నార్మల్గా ఇంటి దగ్గర ఉన్నట్టయితే కనుక ఫస్ట్ ఐస్ అప్లై చేసుకోవచ్చు. హీట్ ప్యాడ్స్ అసలు ఎప్పుడు అప్లై చేయకూడదు, అంటే అక్యూట్ ఇంజురీస్కి ఎస్పెషల్లీ ఇట్లా ఫామ్ అయినప్పుడు. ఒకవేళ ఐవీ ఇస్తున్నప్పుడు అంటే ఇంట్రావీనస్ ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు కనుక ఎర్రగా కంతిలాగా ఫామ్ అయినట్టయితే దానికి థ్రాంబోఫోబ్ అనే ఒక ఆయింట్మెంట్ ఉంటుంది, అది అప్లై చేసుకోవచ్చు. ఐఎం ఇంజెక్షన్స్కి మాత్రం ఐస్ అప్లై చేయొచ్చు. ఇంకా కాంప్లికేట్ అయింది, ఐస్ అప్లై చేసినా తగ్గట్లేదు, పెయిన్ సివియర్గా ఉంది, కంతిలాగా గడ్డలాగా అయింది అంటే యాంటీబయాటిక్స్ అడ్వైస్ చేస్తారు. ఇంకా కాంప్లికేట్ అయ్యింది అంటే ఇన్సిజన్ అండ్ డ్రైనేజ్ అనే ప్రొసీజర్ ఉంటుంది. చిన్నగా కట్టించి అక్కడున్న పస్ని మొత్తం డ్రైన్ చేస్తారనమాట. That's all. Thank you.